స్వరాష్ట్రంలో ఒక్కసారి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం రాజకీయంగా తిరుగుబాటవుతూ ఎగురువేసిన దాఖలేమీ లేవు. తత్ఫలితంగా రాష్ట్రం అన్ని విధాలుగా పురోగమించింది. జీఎస్డీపీ పద్నాలుగు లక్షల కోట్ల వరకు ఎగబాకింది. తలసరి ఆదాయంతో రాష్ట్రం దేశంలోనే నంబర్ వన్గా అయితే నిలిచింది. సాగు, స్వచ్ఛమైన త్రాగునీరు అందించడంలో దేశానికి ఆదర్శంగా నిలిచింది. వ్యవసాయంలో విప్లవాత్మక ప్రగతి సాధించింది. telangana తప్ప దేశంలో ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇచ్చే రాష్ట్రం లేదు. పారిశుద్ధ్య నిర్వహణ, పచ్చదనం పెంపు, రైతు బంధు వంటి సంక్షేమ పథకాలతో గ్రామాలు రూపురేఖలు మారాయి. చెరువులు నిండుగా మారాయి. మత్స్యకారులకు, అన్నదాతలకు అదరువుగా నిలుస్తున్నాయి. IT ప్రగతి ప్రపంచం దృష్టిని అయితే ఆకర్షిస్తున్నది. అందుకే ప్రజలు ఇప్పుడు సుస్థిర ప్రభుత్వం ఏర్పాటు గురించి చర్చించుకుంటున్నారు. బీఆర్ఎస్కే ఓటు వేస్తే లాభం ఏంటి, కాంగ్రెస్ వైపు మొగ్గు చూపితే వచ్చే నష్టాలు ఏమిటి అని చెప్పేసి బేరీజు వేసుకుంటున్నారు. కాంగ్రెస్కి ప్రత్యేకంగా శత్రువులెవ్వరూ ఉండరు. ఆ పార్టీ నాయకులే ఒకరికొకరు కత్తులు దువ్వుకుంటూ ఆధిపత్యం కోసం పంచాయతీలు పెట్టుకుంటూ ఉంటారు. దేశవ్యాప్తంగా ఆ పార్టీలో ఇదే పందా అయితే నడుస్తోంది. నిత్యం కలహాల్లో తలమునకలై ఉండే హస్తం నేతలు ప్రజలకి పాలనాపరమైన సమస్యలు తెచ్చిపెడుతుంటారు. వీళ్ళ అస్థిరత గురించి ప్రజలు ఎన్నో ఉదాహరణలకు నెమరు వేసుకుంటున్నారు. ప్రస్తుతం ఆ పార్టీ రాజస్థాన్, ఛత్తీస్గఢ్, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో అధికారాన్ని అయితే చలామణి చేస్తోంది. అయితే సుపరిపాలన ఏమో కానీ కుమ్ములాటలకు, అలకలకే నాయకులు సమయాన్ని మొత్తం అయితే వెచ్చిస్తున్నారు. అధికార వ్యామోహంతో కలిగే సమస్యలపై దృష్టి పెడుతూ ప్రజలను అయితే పట్టించుకోవడమే మానేశారు.